Welcome to Economy Venkatesh Sir online classes. నేను మీ ఎకానమీ వెంకటేష్ సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో A P P S C, T G P S C, group one, group two ఆస్పిరెంట్స్తో సహా ఇతర పోటీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ఈరోజు ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సర్వేని కంప్లీట్ గా కేంద్ర కార్పొరేట్ మరియు ఆర్థిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రస్తుతం విధులు నిర్వర్తిస్తున్న వ్యక్తి నిర్మలా సీతారామన్ గారు. ఈమె ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి సర్వేను విడుదల చేసింది. అయితే మీకు ఇక్కడ రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి బడ్జెట్, రెండు సర్వే. బడ్జెట్ కి సర్వేకి మధ్య తేడా ఏంటి అని మనం ఒకసారి చూసినట్లయితే ఇక్కడ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఇది ఒక ఆర్థిక సంవత్సరం అనుకోండి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఈ రెండు కూడా ఆర్థిక సంవత్సరాలే. మనకి ఎప్పుడు కూడా ఆర్థిక సంవత్సరం అనేది ఏప్రిల్ ఒకటో తారీఖున ప్రారంభమై మార్చ్ ముప్పై ఒకటో తారీఖున మనకు ముగుస్తుంది ఆర్థిక సంవత్సరం. అయితే ఒక ఆర్థిక సంవత్సరంలో నాలుగు క్వార్టర్స్ ఉంటాయి. క్వార్టర్లు అంటే అవి కాదు, క్వార్టర్స్. మొదటి క్వార్టర్ ఏమో క్యూ వన్ అంటాం, క్యూ వన్ క్వార్టర్ వన్. ఇది ఇది ఏప్రిల్ ఏప్రిల్ మే జూన్ ఈ మూడు నెలలు. అదేవిధంగా క్వార్టర్స్ టూ వచ్చి July, August, September. Quarter three వచ్చి మనకి October, November, December. Quarter four వచ్చి మీకు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ ముప్పై ఒకటి వరకు ఉండడం అనేది జరుగుతుంది. ఈ నాలుగు కూడా ప్రస్తుతం సారీ ఆర్థిక సంవత్సరం యొక్క క్వార్టర్స్. ఓకేనా, రైట్. ఇప్పుడు ఈ ఆర్థిక సర్వేకి బడ్జెట్కి మనం మనం తేడా చెప్పుకోవాలా. ఏమనేసి అంటే ఒక డెఫినేషన్ చెప్తా, గుర్తుపెట్టుకోండి. గడిచిన సంవత్సరం గడిచిన సంవత్సరంలో చేసినటువంటి వ్యయ గణాంకాలను ప్లస్ గడిచిన సంవత్సరంలో మనం పన్నుల ద్వారా రాబట్టినటువంటి రాబడులను అంచనా వేసుకొని రానున్నటువంటి సంవత్సరానికి మనం అంచనా వేసి ప్రవేశపెట్టబడేటటువంటి వ్యయము ప్లస్ రాబడినే మనం ఏం పిలుస్తామంటే బడ్జెట్ అని పిలుస్తాం. మరోసారి చెప్తున్నా, గడిచిన సంవత్సరం వ్యయాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యయ గణాంకాల ఆధారంగా ప్లస్ గడిచిన సంవత్సరంలో మనం ఆదాయం సంపాదించుంటాం కదా, మనం రాబడి, ఆ రాబడి గణాంకాల ఆధారంగా వచ్చే సంవత్సరం మనం ఎంత ఖర్చు చేయాలి, వచ్చే ఆర్థిక సంవత్సరం మనం ఎంత రాబడిని రాబట్టాలి అని అంచనా వేసి ప్రవేశపెట్టేదే బడ్జెట్. ఓకేనా, రైట్. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ఒకటి ఉంది, ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం ఒకటి ఉంది. ఓకేనా.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో చేసినటువంటి వ్యయ గణాంకాలు ప్లస్ ఆ సంవత్సరంలో మనం సంపాదించినటువంటి ఆదాయ గణాంకాలు అంచనా వేసి నెక్స్ట్ ఇయర్ అంటే రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు ఎంత ఖర్చు చేయాలి, ఎంత ఆదాయాన్ని సంపాదించాలి అని అంచనా వేసి ప్రవేశపెట్టబడేదే బడ్జెట్. అంటే ఖచ్చితంగా గడిచిన సంవత్సరం యొక్క వ్యయాలు ప్లస్ ఆదాయాలను ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుని బడ్జెట్ ని ప్రవేశపెడతారు. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఎప్పుడైతే ఆ ఇయర్ ముగుసు ముగుస్తూ వస్తుందో అప్పుడు ఎండింగ్ లో మనకి ఆ సంవత్సరంలో మనం చేసినటువంటి పనితీరుని మనం చెప్పేదే మనకి సర్వే అన్నమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం చివరికి వచ్చేసాం. చివరికి వచ్చేస్తే ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమిటి, ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరించింది, ప్రభుత్వం యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వం యొక్క విధి విధానాలు ఏమిటి, ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థని మంచిగా ప్రగతిని కనబరిచిందా లేదా అని మన ప్రగతిని తెలుసుకోవడం కోసం ఏ విధంగా మన ఆర్థిక వ్యవస్థ ఉంది, ఆ సంవత్సరం మనం ఏమేం పనులు చేస్తామన్నదే ఈ సర్వేకి సంబంధించింది. ఓకేనా? రైట్. ఇది సర్వే అని చెప్తుంది, ఇది బడ్జెట్ ను చెప్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇయర్ అనేది బడ్జెట్, ఈ ఇయర్ అనేది సర్వేను చెప్తుంది. ఓకేనా? ప్రతి సంవత్సరం కూడా ఫిబ్రవరి ఒకటో తారీఖున బడ్జెట్ ప్రవేశపెట్టేటువంటి సాంప్రదాయం మన భారతదేశం టూ థౌజండ్ సెవెంటీన్ లో ప్రారంభమైంది. బడ్జెట్ ప్రవేశపెట్టడానికంటే ముందు ఒక రోజు ముందు కానీ రెండు రోజుల ముందు కానీ, ఓకేనా, సర్వేని కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ విడుదల చేస్తుంది. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు సారీ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున భారతదేశం కేంద్ర ఆర్థిక మంత్రిత్వ శాఖ సర్వేను విడుదల చేసింది. ఓకేనా? ఈ సర్వేలో మన భారతదేశానికి ఉన్నటువంటి గణాంకాలు ఏమిటి, మన భారతదేశం ఏమేం పనిచేసింది, అసలు మన భారతదేశం యొక్క స్థితిగతులు ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఓకేనా? రైట్. ఇక్కడ మీరు ఫాలో అవ్వాల్సింది అఫీషియల్ అఫీషియల్ డాక్యుమెంట్ ఉంటుంది మాత్రం, అఫీషియల్ డాక్యుమెంట్ ఉంటుంది. ఇంకోటి ఏమంటే చెప్పడం మర్చిపోయాను, మీకు కంప్లీట్గా ఎకానమీ క్లాసెస్ కావాలంటే Indian economy, A P economy, Telangana economy daily classes జరుగుతున్నాయి. ఇప్పుడు ఎకానమీ జరుగుతూ ఉంది, ఇండియన్ ఎకానమీ క్లాసెస్ మీరు కావాలని తీసుకోవచ్చు. మీరు ఎకానమీ క్లాసెస్ చాలా బాగా చెప్తానా అసలు చెప్పనా అనేది మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, కంప్లీట్గా ఉన్నాయి. జాతీయ ఆదాయం, ద్రవ్యం, ద్రవ్యోల్బణం, ప్రభుత్వ విత్తం వరకు ఉన్నాయి. వాటిని చూసి మరి ఆన్లైన్ క్లాసెస్ తీసుకోండి. ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ రెండూ కలిపి త్రిపుల్ నైన్ రూపీస్ మన యాప్లో ఓన్లీ ఫిబ్రవరి ఒకటో తేదీ మాత్రమే ఆఫర్ ఉంటుంది. అదేవిధంగా yearly G K current affairs, yearly G K current affairs separate గా ఉంటుంది, జీకే సపరేట్ గా ఉంటుంది. ఈ రెండు కలిపి నేను మీకు ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా. ఇయర్లీ డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఉంటాయి. ప్రతి పదహైదు రోజులకు ఒకసారి నేను అప్లోడ్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. ఓకేనా? రైట్. ఇది మీకు ఏమైనా డౌట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి. మన యాప్ పేరు వచ్చి ఎకానమీ వెంకటేశ్ సార్ యాప్. ఓకేనా? రైట్. ఇప్పుడు మనము ఇక్కడ ఈ సోర్స్ మొత్తం కూడా నేను P I B dot government dot in website నుంచి, అఫీషియల్ ఆర్థిక సర్వే డాక్యుమెంట్ నుంచి, అదేవిధంగా రీసెంట్లీగా న్యూస్ ఆన్ ఎయిర్ ఇలా అఫీషియల్ వెబ్సైట్స్ ప్రభుత్వ వెబ్సైట్ నుంచి మీరు తీసుకున్నాను. ఇప్పుడు చూద్దాం. కేంద్ర ఆర్థిక మరియు కార్పొరేట్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ శ్రీమతి నిర్మలా సీతారామన్ రెండు ఇరవై రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై తొమ్మిదిన పార్లమెంట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సర్వేను ప్రవేశపెట్టింది. మరి ఈ సర్వేలో మన ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది అని ఒకసారి గమనిస్తే, ప్రపంచ వాతావరణం చాలా పెలుసుగా ఉంది. కరెక్టే, చాలా గందరగోళంగా ఉంది ప్రపంచ వాతావరణం. వృద్ధి అంచనాల కంటే మెరుగ్గా ఉంది మన భారతదేశం. ఏ ఇయర్లో? ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో వృద్ధి అంచనా వేసిన దానికంటే ఇంకా ఎక్కువే ఉందంట. కానీ తీవ్రతరం అవుతున్న భౌగోళిక రాజకీయ సరిహద్దులు, ఉద్రిక్తలు, వాణిజ్య విచ్ఛిన్నము, ఆర్థిక దుర్బలత్వాల మధ్య నష్టాలు పెరిగాయి. కరెక్టే కదా. రాజకీయ మన దేశం యొక్క భౌగోళిక సరిహద్దుల్లో రాజకీయ అనిశ్చిత కారణాలు చాలా ఉన్నాయి. మనం చూస్తూ ఉంటాం. రీసెంట్ గా ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారతదేశం పాకిస్తాన్ మధ్య యుద్ధం జరిగింది. ఇది ఒక అనిశ్చితి అని చెప్పొచ్చు. అదేవిధంగా అమెరికా మన భారతదేశం పైన ఐదు వందల పర్సెంట్ సుంకాలు విధించింది. లాస్ట్ ఇయర్ ఏప్రిల్ మాసంలో ఐదు వందల పర్సెంట్ సుంకాలు విధించింది. అదేవిధంగా మన చైనాతో మనకి ఇబ్బంది. ఇటుపక్క చూస్తే బంగ్లాదేశ్ లో మనకి హసీనా వచ్చి మన భారతదేశం దాక్కున్నది. ఇది ఒక రాజకీయ అనిశ్చితి. అదేవిధంగా ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం, రష్యా యుక్రెయిన్ మధ్య యుద్ధం, అదేవిధంగా అమెరికా వెనిజులా దేశం పైన యుద్ధం, అమెరికా గ్రీన్లాండ్ ఆప గ్రీన్లాండ్ స్వాధీనం స్వాధీనం చేసుకోవడానికి అదొక యుద్ధం. ఇలా ప్రపంచవ్యాప్తంగా గందరగోళానికి గురైనటువంటి పరిస్థితుల్లో కూడా మన భారతదేశం వృద్ధి అంచనా వేసిన దానికి ఇంకా ఎక్కువ మన భారతదేశంలో ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఇయర్లో నమోదైంది. ఓకేనా? ఈ నేపథ్యంలో భారతదేశం యొక్క పనితీరు బాగానే ఉంది. రైట్. మొదటి ముందస్తు అంచనాలు అంటే first revise sorry first before estimation B E అంటాం. చూడండి, ఎకానమీ ఆర్ఈ బిఈ ఎఫ్ఆర్ఈ అనే దాని పదాల తేడా తెలియకుండా ఎకానమీ చెప్తుంటారు. ఓకేనా? మొదటి ముందస్తు అంచనాలు అంటే first before estimates twenty five five twenty six వాస్తవ జీడిపి వృద్ధి ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. చాలా చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మన భారతదేశంలో వాస్తవంగా G D P seven point four percent నమోదైంది. కానీ చాలా సంస్థలు సిక్స్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అన్నాయి, సెవెన్ పాయింట్ జీరో పర్సెంట్ అన్నాయి, సెవెన్ పాయింట్ టూ పర్సెంట్ అన్నాయి, సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అన్నాయి. అలా వృద్ధి అంచనా వేసిన దానికంటే ఇంకా ఎక్కువే ఈసారి నమోదైంది. నెక్స్ట్ జీవీఏ వృద్ధిని ఏడు పాయింట్ మూడు శాతంగా ఉంచారు. వరుసగా నాలుగో సంవత్సరము కూడా వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రధాన ఆర్థిక వ్యవస్థగా భారతదేశం యొక్క స్థితిని పునరుద్ఘాటిస్తున్నాయి. ఓకేనా? నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ప్రైవేటు తుది వినియోగ వ్యయం అంటే ప్రైవేట్ రంగంలో తుది వినియోగ వ్యయం అంటే ఫైనల్ గా మనం చేసేటటువంటి వ్యయం, కన్జ్యూమర్ కన్జ్యూమర్ అంటాం.
ఓకేనా, వ్యయం ఏడు పాయింట్ సున్నా శాతం పెరిగి జీడిపిలో అరవై ఒకటి పాయింట్ ఐదు శాతానికి చేరుకున్నది. ఇది రెండు వేల పన్నెండు తర్వాత అత్యధికము. రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో కూడా అరవై ఒకటి పాయింట్ ఐదు శాతం వాటాని నమోదు చేసింది ప్రైవేటు రంగం. ఓకేనా. నెక్స్ట్, ఈ వృద్ధికి తక్కువ ఈ వృద్ధి ఇంతగా నమోదు కావడానికి గల కారణం ఏంటంటే భారతదేశం తక్కువ ద్రవ్యోల్బణం నమోదడం, అంటే ఎక్కువగా లేదు కదా, ఎక్కువ లేదు మరీ తక్కువ పడిపోలేదు, తక్కువ ద్రవ్యోల్బణం, స్థిరమైన ఉపాధి, స్టెబిలైజేషన్ ఎంప్లాయ్మెంట్, అదేవిధంగా పెరుగుతున్న వాస్తవ కొనుగోలు శక్తి మద్దతు ఇచ్చాయి. కాబట్టి ఈ ప్రైవేటు తుది వినియోగ వ్యయం అనేది దేశ జీడిపిలో అరవై ఒకటి పాయింట్ ఐదు శాతానికి చేరి తద్వారా దేశ ఆర్థిక వ్యవస్థ స్థిరంగా ఉండేటట్టు చేసింది. నెక్స్ట్ నోట్, వినియోగము కన్జంప్షన్, ఓకేనా, కన్జంప్షన్ ప్లస్ పెట్టుబడుల డబుల్ ఇంజన్ ద్వారా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి భారతదేశ జీడిపి వృద్ధి రేటు సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్గా ఉంది. వినియోగ వ్యయం, వినియోగ వ్యయం అంటే ఏమి? కుటుంబాలు చేసేటువంటి వ్యయాన్ని వినియోగ వ్యయం అని పిలుస్తాం. మీకు జాతీయ ఆదాయంలో వస్తుంది, అర్థమవుతుందా? కుటుంబాలు చేసేటటువంటి వ్యయాన్ని వినియోగ వ్యయం అని పిలుస్తాం. ఎప్పుడైతే వినియోగ వ్యయం పెరుగుతుందో ఆటోమేటిక్గా సమిష్టి డిమాండ్ పెరుగుతుంది. సమిష్టి డిమాండ్ పెరిగిపోతే ఆటోమేటిక్గా ద్వారా వస్తువులను మన భారతదేశం సేల్స్ అయ్యి మన భారతదేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. కాబట్టి వినియోగ వ్యయము పెరిగింది ప్లస్ భారతదేశంలో పెట్టుబడులు, ఈ రెండు మన భారతదేశం రావడం వలన డబుల్ ఇంజిన్ సాధ్యం అవడం వలన దేశ వృద్ధి రేటు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ నమోదైంది. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో నెక్స్ట్ వచ్చేటటువంటి ఆర్థిక సంవత్సరంలో వాస్తవంగా జీడిపి ఆరు పాయింట్ ఎనిమిది నుంచి ఏడు పాయింట్ రెండు శాతంగా నమోదవచ్చని ఆర్థిక సర్వే అంచనా వేసింది next year. Next financial twenty financial year twenty twenty six అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పెట్టుబడి కార్యకలాపాలు బలపడ్డాయంట. అంటే మన భారతదేశం పెట్టుబడులు బాగానే వచ్చాయంట. స్థూల స్థూల స్థిర మూలధన నిర్మాణం, స్థూల స్థిర అంటే ఏమి మనకి ఇది చెప్పాలంటే ఈ స్థూల స్థిర మూలధనం అనేది భారతదేశ ఆర్థిక వ్యవస్థ మంచిదే. ఈ స్థూల స్థిర మూలధనం అనేది పెరిగే కొద్దీ దేశ ఆర్థిక వ్యవస్థ బాగానే ఉంటుంది. స్థూల స్థిర మూలధన నిర్మాణం ఏడు పాయింట్ ఎనిమిది శాతం పెరిగింది. దాని మరియు దాని వాటా జీడిపిలో ముప్పై శాతం వద్ద స్థిరంగా ఉంది. ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మొదటి అర్ధ భాగంలో సేవలలో స్థూల విలువ ఆధారిత G V A gross value added nine point three percent పెరిగింది. మొదటి ఆర్ సారీ మొత్తం ఆర్థిక సంవత్సరానికి తొమ్మిది పాయింట్ ఒక శాతం వృద్ధిని అంచనా వేసింది. నెక్స్ట్ రెండు వేల పదహారు ఇరవై ఆర్థిక సంవత్సరంలో కేంద్ర ఆదాయ వసూలు సగటున జీడిపిలో ఎనిమిది పాయింట్ ఐదు శాతం నుండి రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జీడిపిలో నైన్ పాయింట్ టూ పర్సెంట్కి బలపడ్డాయంట. ఓకేనా? అంటే మన భారతదేశంలో ఆదాయ పన్ను వసూలు అనేవి పెరిగాయి. తద్వారా ఎప్పుడైతే పన్ను ఎగవేతకు పాల్పడకుండా పన్నుని కరెక్ట్గా సంస్థలు కానీ వ్యక్తులు కానీ కరెక్ట్గా ఇన్కమ్ ట్యాక్స్, కార్పొరేషన్ ట్యాక్స్ కరెక్ట్గా పే చేస్తే దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఆదాయ పన్ను వసూలు పెరిగాయంట. ఆదాయ పన్నులు కట్టడానికి చాలా మంది ముందుకు వచ్చారంట. తద్వారా పన్ను ఎగవేతకు పాల్పడే వారి సంఖ్య కూడా తగ్గిందంట. ఓకేనా? రైట్. నెక్స్ట్, ఈ మెరుగుదలకు కార్పొరేట్ ఏతర పన్ను వసూలు దోహదపడ్డాయి. కార్పొరేట్ ఏతర పన్ను వసూలు దోహదపడ్డాయి. ఇది మహమ్మారికి ముందు జీడిపిలో టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ శాతం నుండి మహమ్మారి తర్వాత దాదాపు మూడు పాయింట్ మూడు శాతానికి పెరిగిందంట. ఏది? కార్పొరేట్ ఏతర వసూలు దేశ జీడిపిలో ఒకప్పుడు మహమ్మారికి ముందు దేశ జీడిపిలో కార్పొరేట్ పన్ను వసూలు టూ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉందంట. కానీ ఈసారి ఎంత పెరిగిందంట? త్రీ పాయింట్ త్రీ పర్సెంట్ పెరిగిందంట. అంటే దేశ జీడిపిలో కార్పొరేట్ కార్పొరేట్ ఏతర పన్నుల వసూలు అనేవి మహమ్మారితో పోలిస్తే ఇప్పుడు ఈ సంవత్సరం పెరిగిందంట. ఓకేనా? నెక్స్ట్, ప్రత్యక్ష పన్ను బేస్ క్రమంగా విస్తరించింది. ప్రత్యక్ష పన్నులకు పెరిగాయంట. నెక్స్ట్, ఆదాయ పన్ను రిటర్న్లు దాఖలు చేయబడినవి కూడా పెరిగాయంట. ఎప్పుడైతే ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ పెరుగుతుందో ఆటోమేటిక్ దేశ ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది. నెక్స్ట్, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ డిసెంబర్ మధ్య స్థూల జిఎస్టి వసూళ్లు పదిహేడు పాయింట్ నా ఈ పదిహేడు పాయింట్ నాలుగు లక్షల కోట్లుగా ఉన్నాయి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ డిస ఏప్రిల్ డిసెంబర్ మధ్య. ఇది సంవత్సరానికి ఆరు పాయింట్ ఏడు శాతం వృద్ధిని నమోదు చేస్తున్నది ఈ జిఎస్టి. జిఎస్టి ఆదాయ వృద్ధి ప్రస్తుత నామమాత్రపు జీడిపి వృద్ధి పరిస్థితులతో విస్తృతంగా సమలేఖనం చేయబడింది. మహమ్మారికి ముందు కాలంలో కేంద్ర ప్రభుత్వ ప్రభావవంతమైన మూలధన వ్యయము దేశ జీడిపిలో సగటున రెండు పాయింట్ ఏడు శాతం నుండి మహమ్మారి తర్వాత మూడు పాయింట్ తొమ్మిది శాతానికి పెరిగింది. ఏది? మూలధన వ్యయం. మూలధన వ్యయం అంటే ఏమి? దేశంలో ఆస్తులు సృష్టించే కొరకు మనం చేసేటటువంటి వ్యయాన్ని మూలధన వ్యయం అంటాం. ఉదాహరణకి ప్రాజెక్టులు ఉన్నాయి, పోలవరం ప్రాజెక్ట్ ఉంది. పోలవరం ప్రాజెక్టు మనం చేసేటువంటి వ్యయం అన్ని కూడా మూలధన వ్యయమే. ఏదైనా ఒక సంస్థను స్థాపిస్తాం, అది కూడా మూలధన వ్యయమే. ఓకేనా? రైట్. శాతం నుండి మహమ్మారి తర్వాత మూడు పాయింట్ మూడు శాతానికి మరియు ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఫోర్ శాతానికి పెరిగిందంట. ఓకేనా? నెక్స్ట్, రెండు వేల ఇరవై నుండి భారతదేశం తన సాధారణ ప్రభుత్వ రుణం జీడిపి నిష్పత్తిని దాదాపు ఏడు పాయింట్ ఒక శాతం పాయింట్ పాయింట్లు తగ్గించింది. అదే సమయంలో అధిక ప్రభుత్వ పెట్టుబడులను కొనసాగించింది. ప్రభుత్వ రుణం అంటే ప్రభుత్వం విదేశాల నుంచి రుణం తీసుకుంటుంది, ప్రజల నుండి రుణం తీసుకుంటుంది, విత్త సంస్థల నుంచి, బ్యాంకుల నుంచి, విదేశీ అంతర్జాతీయ సంస్థల నుంచి మనకి ప్రభుత్వ రుణం తీసుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ప్రభుత్వ రుణం తీసుకునే పెరుగుతుందో ఆటోమేటిక్గా ఆర్థిక వ్యవస్థ అప్పులు కూరుకుపోతుంది. ఎప్పుడైతే ప్రభుత్వ రుణం సేకరించడం, రుణాన్ని తీసుకోవడం తగ్గిస్తుందో అంటే దేశం అప్పులు చేయడం అనేది అర్థం. కాబట్టి చూడండి ఇక్కడ తగ్గించిందంట, ఏడు పాయింట్ ఒక శాతం పాయింట్ తగ్గించిందంట. అదే సమయంలో అధిక ప్రభుత్వ పెట్టుబడులు కొనసాగించిందంట, అంటే పెట్టుబడుల్ని ఆకర్షించిందంట. నెక్స్ట్ మ్యూచువల్ ఫండ్ పరిశ్రమ కూడా విస్తరించింది. మ్యూచువల్ ఫండ్ మన భారతదేశం సెబీ ఉంది, సెబీ ఓకేనా, Securities Exchange Board of India మన భారతదేశంలో స్టాక్ ఎక్స్చేంజ్ ను నిర్వహిస్తుంది, నియంత్రిస్తుంది. మ్యూచువల్ ఫండ్స్ నియంత్రిస్తుంది, నిర్వహిస్తుంది. ఏది? సెబీ. డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఐదు పాయింట్ తొమ్మిది కోట్ల మంది ప్రత్యేక పెట్టుబడిదారులు ఉన్నారు. వీరిలో మూడు పాయింట్ ఐదు కోట్లు అంటే నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నాటికి non tier one tier two నగరాల నుండి వచ్చారంట. అంటే ఒకప్పుడు మ్యూచువల్ ఫండ్ని మ్యూచువల్ ఫండ్లు ఇన్వెస్ట్ చేయడానికి ఒకప్పుడు ఈ టైర్ వన్ టైర్ టూ గ్రామీణ ప్రాంతాల్లో ఉండే వాళ్ళు ఇష్టపడేవారు కాదంట, కానీ ఇప్పుడు ఇష్టపడ్డారంట. ఓకేనా? తద్వారా కూడా దేశ ఆర్థిక వ్యవస్థ వృద్ధి చెందుతుంది. ఇది సాంప్రదాయ పట్టణ కేంద్రాలకు మించి అధిక సారీ ఆర్థిక భాగస్వామి యొక్క విస్తరణను నొక్కి చెబుతుంది. గిఫ్ట్ సిటీ, గిఫ్ట్ సిటీ అంటే అంటే ఎక్కడ? గుజరాత్ లో ఉంటుంది, మీకు తెలిసిందే. ఓకేనా? గిఫ్ట్ సిటీలో భారతదేశం మొట్టమొదటి అంతర్జాతీయ, చాలా important, India's first international finance services centre ప్రపంచ మూల మూలధనాన్ని ఆకర్షించడానికి వీలు కల్పించే పర్యావరణ వ్యవస్థను సృష్టిస్తుంది. అడుగుతాడు గిఫ్ట్ అంటే ఫుల్ ఫామ్ అడుగుతాడు, ప్లస్ అదే విధంగా గిఫ్ట్ సిటీలో ఏర్పాటు చేయబడ్డ సంస్థ ఏదైనా అడుగుతాడు. ఓకేనా? గుర్తుంచుకోండి. రైట్. నెక్స్ట్ భారతదేశ భారత భారతదేశ ద్రవ్య మరియు ఆర్థిక రంగాలు ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో బలమైనటువంటి పనితీరుని ప్రదర్శించాయంట. రెండు వేల పద్నాలుగులో ప్రారంభించబడిన ప్రధానమంత్రి జన్ధన్ యోజన మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై ఐదు పాయింట్ సున్నా రెండు కోట్ల ఖాతాలను ప్రారంభించిందంట. మన భారతదేశం జన్ధన్ జన్ధన్ ఖాతా ఎందుకు? జీరో అకౌంట్ తీసుకురావడం కోసం. మన భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా బ్యాంకింగ్ సదుపాయం కల్పించడం కోసం రెండు వేల పద్నాలుగులో జన్ధన్ ఆ యోజన అనే పథకాన్ని తీసుకొచ్చారు. వీటిలో ముప్పై ఆరు పాయింట్ ఆరు మూడు కోట్ల ఖాతాలు గ్రామీణ సెమీ అర్బన్ ప్రాంతాలలో తెరవబడ్డాయి. గతంలో బ్యాంకు సౌకర్యం లేని జనాభాకు ప్రాథమిక పొదుపు మరియు లావాదేవీ మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేస్తుంది ప్రధానమంత్రి Jan Dhan Yojana. Next stand up India, startup India. మన భారతదేశంలో స్టార్టప్లను ప్రోత్సహించడం కోసం, స్టార్టప్లను మరింత పెద్దగా ఏర్పాటు చేయడం కోసం మనకి stand up India, startup India పథకం ఎస్సీ ఎస్టీ మహిళా వ్యవస్థాపకులు గ్రీన్ ఫీల్డ్ ఎంటర్ప్రైజెస్ ను స్థాపించడానికి పది లక్షల నుండి కోటి రూపాయల వరకు బ్యాంకు రుణాలను అందిస్తారు ఈ పథకం కింద. Next P M street vendors Atmanirbhar Nidhi పథకం వీధి విక్రేతలకు, వీధి విక్రేతలు అంటే ఏమి? వీధి వ్యాపారస్తులకు ఎటువంటి పూచీకత్తు లేకుండా, ఎటువంటి హామీ లేకుండా వర్కింగ్ క్యాపిటల్ కింద రుణాలను అందిస్తుంది. ఏది? పిఎం స్వనిధి అనే పథకం కింద. ఓకేనా? ఇది కూడా రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మంచి ప్రగతిని కనబరిచిందంట. ఓకేనా? నెక్స్ట్ ప్రధానమంత్రి ముద్ర యోజన ఎంఎస్ఎంఈలకు చిన్న చిన్న తరహా సంస్థలకి, సూక్ష్మ సంస్థలకు నిధులను జారీ చేస్తుంది. ప్రధానమంత్రి ముద్రా యోజన తయారీ, వ్యాపారం, సేవలు మరియు అనుబంధ వ్యవసాయ కార్యకలాపాలలో సూక్ష్మ మరియు చిన్న సంస్థలకి ఆర్థిక సహాయం అందిస్తుంది. ఇది కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో మంచి ప్రగతి కనిపించిందంట. నెక్స్ట్ అక్టోబర్ అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి ఈ పథకం యాభై ఐదు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రుణ ఖాతాలలో ముప్పై ఆరు పాయింట్ ఒకటి ఎనిమిది లక్షల కోట్లకు పైగా పంపిణీ చేయబడింది. సరే, ఈ గణాంకాలు నేర్చుకోవాలి నేర్చుకోవాలి మిత్రమా, డెప్త్ క్వశ్చన్ పేపర్ అడిగితే అడిగేస్తాను. ఓకేనా? ప్రపంచ వాణిజ్య ఎగుమతుల్లో భారతదేశ వాటా, ప్రపంచ వాణిజ్య ఎగుమతుల్లో భారతదేశ వాటా దాదాపు రెట్టింపయిందంట ఈ సంవత్సరంలో. ప్రపంచ వాణిజ్య సేవల ఎగుమతుల్లో వాణిజ్య సేవల ఎగుమతుల్లో దాని వాటా ఎంత? రెండు శాతం నుండి నాలుగు పాయింట్ మూడు శాతం పెరిగిందంట. ఏది? సేవల వాటా మన భారతదేశంలో. ఓకేనా? రైట్. అదేవిధంగా U N C T A D U N C T A D Conference on Trade Agreement, United Nations Conference on Tariff and మనకి అగ్రిమెంట్ డెవలప్మెంట్ సంబంధించినటువంటిది ఒకటి. యుఎన్సిటిఏడి యొక్క వాణిజ్యం మరియు అభివృద్ధి నివేదిక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్రకారం భారతదేశం వాణిజ్య భాగస్వామి వైవిధ్యీకరణలో ప్రముఖ ఆర్థిక వ్యవస్థల్లో ఒకటిగా నిలిచింది. నెక్స్ట్ గ్లోబల్ సౌత్ లో మూడవ స్థానంలో నిలిచింది మన భారతదేశం. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మరియు అన్ని గ్లోబల్ నార్త్ ఆర్థిక వ్యవస్థల కంటే ఎక్కువ వాణిజ్య వైవిధ్య స్కోర్ని మన భారతదేశం నమోదు చేసిందంట. నెక్స్ట్ భారతదేశం మొత్తం ఎగుమతులు ఫినాన్షియల్ ఇయర్ ట్వంటీ ఫైవ్ లో రికార్డు స్థాయిలో యుఎస్డి యూనియన్ అంటే దాని ఏమంటారు U S dollars two eight twenty five point eight twenty five point three billion U S dollars రెండు వేల ఇరవై ఐదులో మన భారతదేశం నుండి రికార్డు స్థాయిలో ఎగుమతి చేయబడ్డాయంట. ఇది సంవత్సరానికి ఆరు పాయింట్ ఒక్క శాతం వృద్ధిని నమోదు చేసింది. ప్రధానంగా సేవల ఎగుమతుల్లో బలమైన వృద్ధి కారణ బలమైన వృద్ధి కారణంగా ఇది జరిగిందంట. మన భారతదేశంలో జీడిపి ఉంది. జీడిపిలో అత్యధిక వాటా ప్రస్తుతం ఏది అందిస్తుంది? సర్వీస్ సెక్టర్ అందిస్తుంది. సర్వీస్ సెక్టర్ అందిస్తుంది. మళ్ళీ ఇండస్ట్రియల్ సెక్టర్ అందిస్తుంది, దానికంటే తక్కువ దానికంటే తక్కువ అగ్రికల్చర్ సెక్టర్ అందిస్తుంది. అంటే మన భారతదేశ జీడిపిలో ఎక్కువ భాగం ఆ సేవా రంగం అందించగా దానికంటే తక్కువ పారిశ్రామిక రంగం, దానికంటే తక్కువ సేవా రంగం మన భారతదేశంలో అందించడం అనేది జరిగింది. ఓకేనా? Right. Next C P I C P I series ప్రారంభం నుండి భారతదేశం అత్యల్ప ద్రవ్యోల్బణ రేటును నమోదు చేసింది. April December April to December twenty twenty five సగటున ప్రధాన ద్రవ్యోల్బణం ఒకటి పాయింట్ ఏడు శాతం వద్ద ఉందంట ద్రవ్యోల్బణం. నెక్స్ట్ రీటైల్ ద్రవ్యోల్బణంలో తగ్గుదలకు ప్రధానంగా ఆహారము మరియు ఇంధన ధరల్లో సాధారణ ద్రవ్యోల్బణ ధోరణి కారణమని చెప్పచ్చు. ఓకేనా? నెక్స్ట్ భారతదేశం రెండు వేల ఇరవై నాలుగు కంటే ఇరవై ఐదులో ప్రధాన ద్రవ్యోల్బణంలో అత్యంత పదునైన తగ్గుదలలో ఒకటిగా నమోదు చేసింది. అంటే భారతదేశం ద్రవ్యోల్బణం అనేది అంత విపరీతంగా లేదు, మరి అంత దరిద్రంగా లేదు. ఓకేనా? రైట్. ఇది మనకి సర్వేకి సంబంధించినటువంటిది. ఓకేనా? నెక్స్ట్ దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో చూద్దాం.